నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. మగవాళ్ళు పెళ్ళికి ముందు ఒకలానే ఉంటారు, పెళ్లి తర్వాత అలాగే ఉంటారు మోస్ట్లీ. అంటే వాళ్ళ బాడీని వాళ్ళకి నచ్చినట్టుగా కూడా మౌల్డ్ చేసుకుండొచ్చు. కానీ ఆడవాళ్ళ విషయానికి వస్తే మాత్రం పెళ్ళికి ముందు ఒకలా ఉంటారు, పెళ్లి తర్వాత ఇంకోలా ఉంటారు. ముఖ్యంగా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి Belly Fat కానీ, ఈ సి సెక్షన్ తర్వాత కొంచెం లావ్ అవటం కానీ ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సో అలాంటి వాటిని మనం ఎంతవరకు కంట్రోల్లోకి తీసుకోవచ్చు అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఫిట్నెస్ ట్రైనర్ లక్ష్మీనారాయణ గారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, చాలామంది ఆడవాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమే ఇది. సో మగవాళ్ళది ఏముంది, వాళ్ళ బాడీని ఎలా అంటే అలా మౌల్డ్ చేసుకుంటారు, జిమ్ములకి వెళ్ళో లేకపోతే డైట్ తీసుకునే. బట్ ఆడవాళ్ళ విషయానికి వస్తే పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం లావ్ అవటం కానీ, Belly Fat రావటం కానీ ఇదంతా జరుగుతూ ఉంటుంది. సో దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలని చాలా ఉన్న ఉన్నట్టు డౌట్ అది. సో దానికి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి అసలు?
ఇప్పుడు ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ తర్వాత కొంచెం ఆహ్, పోస్ట్ పార్టమ్ తర్వాత వాళ్ళకి సి సెక్షన్ చేసినా కానీ కొంత టమ్మీ అనేది ఉంటదండి. యాక్చువల్‌గా పొట్ట ఉంటది కొంచెం. ఆ స్కిన్ ఏదైతే ఉందో అది లూజ్ స్కిన్. దాన్ని ముద్దుగా మమ్మీ టమ్మీ అంటారు.
ఓకే.
ఇప్పుడు అదే ఒక మగాడు గనక పొట్ట పెంచాడనుకోండి, డాడీ టమ్మీ అంటారు కదా!
అనరు.
వీడు బానే పొట్టేసుకొని తిరుగుతున్నాడు అంటారు. సో, ఆడవాళ్ళు అందానికి రిప్రజెంటేషన్ కాబట్టి వాళ్ళు దాని పేరు ముద్దుగా మమ్మీ టమ్మీ అని పెట్టుకుంటారు. దానికి వేరే పేరు పెడితే ఒప్పుకోరనమాట వాళ్ళు.
ఒప్పుకోరు.
సో, ఇది అందరిలోనూ ఉంటదా? అంటే ఇనీషియల్‌గా డెలివరీ అయినాక అందరికీ ఉంటది. Hundred percent. But ఇది తగ్గదా అంటే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుద్ది. మీరిప్పుడు చూస్తే చాలామంది హీరోయిన్స్ ఉంటారు. వాళ్ళు ఇద్దరిద్దరు పిల్లలకి డెలివరీలు చేసినోళ్ళు ఉంటారు. బట్ వాళ్ళు కమ్‌బ్యాక్ చూస్తే ఇప్పుడు మళ్ళీ హీరోయిన్‌గా చేస్తున్నోళ్ళు ఉంటారు. లేకపోతే చిన్న చిన్న షోలో డాన్స్ రియాలిటీ షోలో గానీ, సింగింగ్ షోలో గానీ వాళ్ళు జడ్జిల కింద ఉంటారు. మరి వాళ్ళకేం మమ్మీ టమ్మీ కనపడదే? మరి వాళ్ళకి ఎలా పోతుంది? మనోళ్ళకి ఎందుకు పోవట్లేదు? ఎందుకంటే మనోళ్ళు బాగా వంకలు చెప్పడం నేర్చుకున్నారు. బేసిక్‌గా మనోళ్ళకి న్యూట్రిషనిస్ట్‌ని అపాయింట్ చేసుకోరు. ఇలా వాళ్ళకి ఎప్పుడైతే ఇలాగా పోస్ట్ పార్టమ్ అయిన తర్వాత వాళ్ళకి న్యూట్రిషనిస్ట్‌లు గాని, ఫిట్‌నెస్ ఎక్స్‌పర్ట్ గాని కన్సల్ట్ అవ్వాలి. రిజల్ట్ ప్రాబ్లమ్ చెప్పాలి. నాకు ఇలా ఉంది అండి మమ్మీ టమ్మీ, నేను ఏం చేయాలి అని అడగండి. వాళ్ళు మంచి హై ప్రోటీన్ డైట్ మీకు సజెస్ట్ చేస్తారు. ఒక సిక్స్ మంత్స్ వాళ్ళ అండర్‌లో మీరు వాళ్ళ సూపర్విజన్‌లో మీరు వర్కౌట్లు చేస్తూ మీరు డైట్ ఫాలో అవ్వండి. ఆరు నెలల తర్వాత మీకు అసలు టమ్మీ ఉంది, మీకు డెలివరీ అయిన సంగతి ఎవడు ఐడెంటిఫై చేయలేడు. అంత పర్ఫెక్ట్‌గా తగ్గుద్ది అది. మరి ఎందుకు మన వాళ్ళకి తగ్గదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూట్రిషనిస్ట్‌ని పెట్టుకునే అంత ఫైనాన్షియల్ స్టాబిలిటీ మన వాళ్ళ దగ్గర లేదు. ఫైనాన్షియల్‌గా ఎఫర్ట్ చేయలేరు. అడిగితే మా ఆయన డబ్బులు ఇవ్వరండి అంటారు. పోతే కొంతమంది ఉన్న కొద్ది గొప్ప డబ్బులతో గోల్డ్ పిల్లాడికి ఏదన్నా ఫ్యూచర్ కోసం బ్యాంకులో డబ్బులు వేయాలి, వాడికి గోల్డ్ కొని పెట్టాలి అని చెప్పేసి దాని గురించి ఆలోచిస్తారు. కానీ ఈ మమ్మీ టమ్మీ సంగతి పట్టించుకోరు.
నెక్స్ట్ ఏంటి అంటే అసలు ముందు మన వాళ్ళకి ప్రోటీన్కి, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్కి, ఫ్యాట్కి, ఫైబర్లకి అసలు డిఫరెన్స్లు తెలియవు.
హ్మ్.
ఏ ఇంగ్రీడియంట్ అంటే ఏ ఫుడ్లో ఏ ఇంగ్రీడియంట్ ఉంటుందో మన వాళ్ళకి అసలు బేసిక్ ఐడియా లేదనమాట.
ఓకే.
మన వాళ్ళందరూ మంచి మంచి సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఆ ఫీల్డ్లో సెటిల్ అయిపోయి నెలకు ఇరవై ముప్పై లక్షలు తీసుకుంటున్నారు కదండి. మన డైలీ సర్వైవల్కి కావాల్సిన బేసిక్ ఇంగ్రీడియంట్స్ మీద ఐడియా లేదండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే సిగ్గుపడాల్సిన విషయం ఇది.
హ్మ్.
అదే మీరు ఫారిన్ కంట్రీలు తీసుకోండి, చిన్న షాప్ కీపర్కి కూడా ప్రోటీన్ అంటే ఏంటి తెలుసు.
హ్మ్.
మరి వాళ్ళకి ఎలా తెలుస్తుందండి? వాళ్ళు చదివింది మరి టెన్త్ క్లాసే, బట్ వాడికి ప్రోటీన్ అంటే ఏం తెలుసు, వాడికి కార్బ్స్ అంటే ఏందో ఐడియా ఉంది.
హ్మ్. హ్మ్.
మరి మన వాళ్ళకి ఎందుకండి పెద్ద పెద్ద పిహెచ్డీలు చేశారండి, మరి ఐడియా ఉండదు వాళ్ళకి.
అదే.
ఇంత పొట్టలేసుకుని తిరుగుతుంటారు.
హ్మ్.
ఎందుకు ఐడియా లేదు అంటే because మన దగ్గర ఫిట్నెస్ అనేది చాలా వెనకబడి ఉంది. మన వాళ్ళు ఫిట్నెస్ ఫీల్డ్ తీసుకుంటే, ఫిట్నెస్ ఫాలో అయ్యే వాళ్ళ లిస్ట్ తీసుకుంటే రెండు వందల కంట్రీల్లో మన నూట డెబ్బై ప్లేస్లో ఉంటుంది. అంత వెనకబడి ఉన్నాం మనం. సో మన వాళ్ళకి ఏంటి అంటే ఇంకో మిత్ ఏంటి అంటే ఇంట్లోనే పెద్దోళ్ళు ఏం చేస్తారు, మమ్మీ టమ్మీ రాగానే డెలివరీ అయిపోయినాక త్రీ మంత్స్ తర్వాత మీరు అన్ని వర్కౌట్లు చేసుకోవచ్చు, మీరు వెయిట్ లిఫ్టింగ్ చేసుకోవచ్చు, మీరు పర్ఫెక్ట్ డైట్ ఫాలో అవ్వకుండా వెయిట్ లిఫ్టింగ్ త్రీ మంత్స్ నుంచి మీరు స్టార్ట్ చేయొచ్చు, మీరు సంవత్సరాలు సంవత్సరాలు ఆగాల్సిన పని లేదు, త్రీ మంత్స్కి మీరు సీ సెక్షన్ చేసుకున్నా కానీ మీరు నార్మల్ అయిపోతారు.
హ్మ్. ఓకే.
మెజారిటీ ఇంకా కొంచెం వీక్గా ఉన్న వాళ్ళంటే ఇంకో రెండు నెలలు టైం తీసుకోండి అంతే. అంతేకాని చాలామంది డెలివరీ అయిపోయిన తర్వాత ఆపిన ఫిట్నెస్ ఏదైతే ఉందో వాడు ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ వచ్చిన దాకా కంటిన్యూ అసలు ఇంకా స్టార్ట్ చేయరు అనమాట.
చెయ్యరు.
ఏంటంటే పిల్లోడిని చూసుకుంటే ఇంకెన్నాళ్ళు చూసుకుంటా పిల్లోడిని నువ్వు, నీ బాడీని నువ్వు చూసుకోవా?
హ్మ్. హ్మ్.
నీకు నీకు పెరిగిన ఆ పొట్ట ఏదైతే ఉందో అది నీకు కనపడదా అమ్మా? అది చీరలు కట్టుకుంటా ఉన్నారు కాబట్టి అది బయట కనబడట్లేదు కాబట్టి కవర్ చేసుకుంటున్నారు కానివ్వండి. ఇంకా ఏమంటారంటే అది లేని దేవుడికంట, అందరికి ఉంది కదండి నాకేంటి ప్రాబ్లం అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే పక్కనోడికి ఉంది కాబట్టి నీకు ఉందన్నమాట.
కంపారిజన్.
ఓకే, పక్కనోడి డయాబెటీస్ ఉంది నీకు ఓకేనా, తెచ్చుకుంటావు మరి.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఇన్స్పిరేషన్ ఏంటి నీకు? పక్కన వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత మమ్మీ టమ్మీ తగ్గించుకున్నారు, అది ఇన్స్పిరేషన్గా తీసుకో నువ్వు. ఈ కాలంలో లేని దేవుడికి అందరికి ఉంటుంది, నాకుంటే తప్పేంది, ఇవన్నీ వంకలు తప్పేమైనా ఉన్నాయి ఇక్కడ?
హ్మ్.
సో ఇక్కడ నేనేమంటున్నానంటే మీరు నెక్కచ్చిగా ఏం చెప్పాలంటే మీ హస్బెండ్ తోటి, డెలివరీ అయిపోయింది, త్రీ మంత్స్ అయింది, నేను వర్కౌట్ చేయాలనుకుంటున్నా, నువ్వు నన్ను ఇంట్లో వర్కౌట్ చేయనిస్తావా, నన్ను జిమ్కి పొమ్మంటావా?
హ్మ్.
మీ మదరు ఫాదరు వాళ్ళు ఒప్పుకోవట్లే, పిల్లోడిని నువ్వు చూసుకో గంట, నేను జిమ్ముకు పోయేస్తా, లేదా ఎక్విప్మెంట్ నాకు ఇంట్లో తెచ్చుకొచ్చి పెట్టు, నేను ఇంట్లో చేసుకుంటా, నేను high protein, high healthy fat, high fibre, low carbohydrate ఉన్న ఫుడ్ని తినాలని నేను డిసైడ్ అయిపోయా, నువ్వు సపోర్ట్ చేస్తావు, నన్ను నేను చేసుకోమంటావా?
హ్మ్. ఇంట్లో చేస్తా. హ్మ్.
మీ అమ్మకు నువ్వేం చెప్పుకుంటూ నువ్వు చెప్పుకో, నేనైతే ఇది ఫాలో అవ్వాలనుకుంటున్నా, because ఈ మమ్మీ టమ్మీ నేను తగ్గించుకోవాలనుకుంటున్నా అని మాట్లాడితే ఎవరింట్లో అయినా వర్కౌట్ అయిద్దండి.
ఎస్.
కానీ అది ఎవరూ చేయాలనుకోవట్లేదు.
అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే కరెక్ట్గా ఆరు నెలలు, దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు.
హ్మ్.
ఆరు నెలలు మీరు పర్ఫెక్ట్గా చేస్తే మీకు టమ్మీ అనేది ఉండనే ఉండదు.
యెస్.
ఇంకా మీకు ఇంకా బాగా కావాలి అనుకుంటే ఈ డైట్ చేయటం వల్ల మీకు ఏం జరుగుతుందంటే మీకు ఇంకా మిల్క్ సెక్రేషన్ ఎక్కువ జరుగుతుంది, మీకు పాలు ఎక్కువ వస్తాయి.
హుహు.
పిల్లోడికి పాలు లేక చాలామంది సెర్లాక్ అంటారు, రకరకాల ఫుడ్ పెట్టి మేనేజ్ చేస్తూ ఉంటారు.
ఫుడ్ పెడుతుంటారు.
బట్ ఇక్కడ అలాంటి అవసరం ఉండదు, మీకు పాలు కూడా బాగా వస్తాయి అన్నమాట.
హ్మ్.
అండ్ మీరు ఐడియల్గా సంవత్సరాలు సంవత్సరాలు మీరు కూర్చోవద్దు. సో ఇక్కడ మీరు అందరూ తెలుసుకోవాల్సిందంటే మీ హస్బెండ్తో మీరు మాట్లాడుకోవాలి, హస్బెండ్ని ఒప్పించుకోవాలి. చీరలు కొనుక్కోవడానికి, బంగారం కొనుక్కోవడానికి మీరు ఒప్పించుకుంటున్నారు కదండి.
హ్మ్.
ఆషాఢ మాసం వస్తే వాడిని సాగుకొట్టి చెవులు మూసైనా సరే మీకు కావాల్సిన అవుట్పుట్ మీరు తెచ్చుకుంటున్నారు కదా, మరి మీ బాడీ విషయంలో మీరు ఎందుకు తెచ్చుకోలేకపోతున్నారు?
కొనుక్కుంటారు. అవును.
సో ఈ మమ్మీ టమ్మీ అనేది జస్ట్ ఒక మూడు నెలలు ఉండే లూజ్ స్కిన్ అంతే.
హ్మ్.
దాన్ని మీరెందుకు యాభై ఏళ్ళు వచ్చిందా క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు? మూడు నెలల్లో తగ్గిపోద్దండి. మీరు చూడండి, చాలామంది హీరోయిన్లు చూడండి, చాలామంది యాంకర్లను చూడండి, మోడల్స్ని చూడండి, వాళ్ళకి ఎవరికి ఉండవండి ఇట్లాంటివన్నీ.
మోడల్స్‌ని.
ఎందుకంటే వాళ్ళకి తెలుసు, న్యూట్రిషన్ మీద బేసిక్ ఐడియా ఉంది.
హ్మ్.
బేసిక్ ఐడియా లేకపోతే ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళి కలవండి, Diet ఇస్తారు, సెట్ అయిపోతుంది.
Yes.
అది పెద్ద విషయం కాదు. సో దయచేసి నాకు సి సెక్షన్ అయింది కాబట్టే మమ్మీ టమ్మీ ఉంది, మా ఇంట్లో సపోర్ట్ చేయట్లేదు కాబట్టే మమ్మీ టమ్మీ ఉందని వంకలు చెప్పడం మీరు మానేయండి. ఎందుకంటే మీకు న్యూట్రిషన్ గురించి దమ్మిడి ఐడియా లేదు.
Thank you.
Thank you అండి.